Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ పేరును బట్టి మీకు ఏ ఫేసింగ్ ఇల్లు బాగా అదృష్టాన్ని కలిగింపజేస్తుందో, ఏ ఫేసింగ్ అనేది మీకు అసలు పడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే వాస్తుశాస్త్ర పరంగా పేరును బట్టి కొన్ని ప్రత్యేకమైన ఫేసింగ్లు బాగా కలిసి వస్తాయి. అలాంటి ఫేసింగ్లు ఉన్న ఇంట్లో ఉంటే అదృష్టం వరిస్తుంది. ఇంకొన్ని ఫేసింగ్లు వాళ్ళకు అదృష్టాన్ని కలిగింపజేయవని వాస్తుశాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. వాస్తుశాస్త్రంలో వర్గు అనేటటువంటి ఒక సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతం ఏంటంటే, ఎవరికైనా సరే పేరులో మొదటి అక్షరం అనేది ఆ నుంచి అహా మధ్యలో ఉన్నట్లయితే వాళ్ళని ఆ వర్గు వాళ్ళు అనే పేరుతో పిలుస్తారు. ఈ ఆ వర్గు వాళ్ళు అంటే పేరులో మొదటి అక్షరం అనేది ఆ నుంచి అహా వరకు ఈ అక్షరాల మధ్యలో ఉన్న అక్షరంతో పేరు మొదలైతే ఈ ఆ వర్గు వాళ్ళకి తూర్పు ఫేసింగు, పడమర ఫేసింగు, దక్షిణం ఫేసింగ్ ఇల్లులు బాగా కలిసి వస్తాయి. ఉత్తరం ఫేసింగ్ వీళ్ళకి పడదు. ఆ వర్గు వాళ్ళు ఉత్తర ఫేసింగ్ ఇంట్లో ఉంటే ధన నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కా, ఖ, గా, ఘ, ఇన్యా ఈ ఐదు అక్షరాలని కావర్గు అనే పేరుతో పిలుస్తారు. ఎవరికైనా సరే పేరులో మొదటి అక్షరం కా, ఖ, గా, ఘ, ఇన్యాలలో ఏదో ఒక అక్షరంతో ప్రారంభమైతే వాళ్ళని కావర్గు అంటారు. కావర్గు వాళ్ళకి ఎప్పుడైనా సరే దక్షిణ ఫేసింగు, పడమర ఫేసింగ్ ఇళ్ళు బాగా కలిసి వస్తాయి. తూర్పు ఫేసింగు, ఉత్తర ఫేసింగ్ ఇళ్ళు వీళ్ళకి పడవు. ఆ రెండు మంచి దిక్కులైనా సరే కావర్గు వాళ్ళకి ఈ ఫేసింగ్ ఇళ్ళు పడవు. అలాగే చా, ఛ, జ, ఝ, ఇణి ఈ అక్షరాలు పేరులో మొదటి అక్షరంగా కలిగి ఉంటే వాళ్ళని చావర్గు వాళ్ళు అనే పేరుతో పిలుస్తారు. ఈ చావర్గు వాళ్ళు ఎప్పుడూ కూడా తూర్పు, పడమర, ఉత్తరం ఫేసింగ్ ఇళ్లల్లో ఉండాలి. వీళ్ళకి దక్షిణం ఫేసింగ్ అనేది పడదని వాస్తుశాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. అలాగే టా, ఠ, డా, ఢ, అణ దీన్ని టా వర్గు అనే పేరుతో పిలుస్తారు. అంటే పేరులో మొదటి అక్షరం అనేది ఈ ఐదు అక్షరాల్లో ఏదున్నా సరే వాళ్ళని టా వర్గు వాళ్ళు అనే పేరుతో పిలుస్తారు. ఈ టా వర్గు వాళ్ళు ఎవరైనా సరే తూర్పు, పడమర, ఉత్తరం ఫేసింగ్ ఇళ్లల్లో ఉండాలి. వీళ్ళకి దక్షిణం ఫేసింగ్ అనేది పడదు. దక్షిణం ఫేసింగ్ ఇంట్లో ఉంటే వీళ్ళకి ధన నష్టం కలుగుతుంది, అన్ని సమస్యలే వస్తాయి. ఆ తర్వాత తా, థ, దా, ధ, నా ఈ ఐదు అక్షరాలతో మీ పేరు మొదలైతే మిమ్మల్ని తావర్గు వాళ్ళు అనే పేరుతో పిలుస్తారు. ఈ తావర్గు వాళ్ళకి తూర్పు ఫేసింగ్, ఉత్తరం ఫేసింగ్ ఇళ్ళు బాగా పనిచేస్తాయి.
పడమర ఫేసింగు, దక్షిణ ఫేసింగ్ ఇళ్ళు అనేవి వీళ్ళకి పెద్దగా పనిచేయవు. కాబట్టి దక్షిణ పడమర ఫేసింగ్ ఇళ్లలో ఉంటే ఈ తావర్గు వాళ్ళకి ఇబ్బందులు అనేవి వస్తాయి. ఆ తర్వాత మీ పేరులో మొదటి అక్షరం పా ఫ బా భ మాల్లో ఏదైనా సరే మిమ్మల్ని పావర్గు అంటారు. పావర్గు వాళ్ళకి తూర్పు ఫేసింగ్ ఇల్లు, ఉత్తర ఫేసింగ్ ఇల్లు బాగా కలిసి వస్తాయి. దక్షిణ ఫేసింగు, పడమర ఫేసింగ్ అనేది ఈ పావర్గు వాళ్ళు అంటే పేరులో మొదటి అక్షరం పా ఫ బా భ మాల్లో వచ్చిన వాళ్ళకి పడవు. అలాంటి ఇళ్లల్లో ఉన్నట్లయితే ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. అన్ని రకాలుగా ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. అలాగే పేరులో మొదటక్షరం యా రా లా వాలలో ఏదైనా అయినట్లయితే వాళ్ళని యావర్గు వాళ్ళు అనే పేరుతో పిలుస్తారు. ఈ యావర్గు వాళ్ళకి తూర్పు, పడమర, దక్షిణం ఫేసింగ్ ఇళ్ళు బాగా కలిసి వస్తాయి. ఉత్తరం ఫేసింగ్ ఇల్లు వీళ్ళకి అసలు పడదు. ఉత్తరం కుబేర స్థానం అయినప్పటికీ మీ పేరులో మొదటక్షరం యా రా లా వాళ్ళలో ఏదైనా వస్తే అంటే యావర్గు వాళ్ళకి ఉత్తర ఫేసింగ్ ఇల్లు పడదు. ఉత్తర ఫేసింగ్ ఇంట్లో ఉంటే వీళ్ళకి ఎప్పుడూ సమస్యలు వస్తే ధన నష్టం కలుగుతుంది. ఇక చివరగా మీ పేరులో మొదటక్షరం స ష సా హ ఈ అక్షరాల్లో ఏదైనా వస్తే మిమ్మల్ని శావర్గు వాళ్ళు అనే పేరుతో పిలుస్తారు. ఈ శావర్గు వాళ్ళకి తూర్పు ఫేసింగు, దక్షిణ ఫేసింగు బాగా కలిసి వస్తాయి. పడమర ఫేసింగు, ఉత్తర ఫేసింగ్ ఇళ్లలో వీళ్ళు ఉండకూడదు. కాబట్టి పడమర ఫేసింగు, ఉత్తర ఫేసింగ్ ఇంట్లో ఉంటే మాత్రం ఈ శావర్గు వాళ్ళు శ ష సా హ పేరులో మొదటి అక్షరం వచ్చిన వాళ్ళకి ఎప్పుడు సమస్యలు వస్తే డబ్బు నిలబడదు. కాబట్టి ఎవరైనా సరే మీకు ఏ ఫేసింగ్ ఇల్లు కలిసి వస్తుంది అని తెలుసుకోవాలంటే మీ పేరులో మొదటి అక్షరం ఏదో చూసుకోండి. ఆ మొదటి అక్షరాన్ని బట్టి మీరు ఏ వర్గుకు చెందిన వాళ్ళో చూసుకోండి. ఆ వర్గు వాళ్ళకి ఏ ఫేసింగ్ ఇల్లు పడుతుందో ఆ ఫేసింగ్ ఇంట్లోనే ఉండండి. వేరే ఫేసింగ్ ఇంట్లో ఉంటే మాత్రం ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకుంటాయి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మీ అందరి ఆదరాభిమానాలతో, మీ అందరి సహాయ సహకారాలతో Machiraju Bhakti Channel నాలుగు లక్షల సబ్స్క్రైబర్లను దాటి ముందుకు దూసుకు వెళుతోంది. మీ ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మీకోసం మరిన్ని ఆసక్తికరమైనటువంటి విశేషాంశాలతో ఎల్లప్పుడూ మీ ముందుకు వస్తామని తెలియజెప్తూ, కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త విషయాలు మీకు పరిచయం చేస్తామని తెలియజేస్తూ, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.